నమస్తే, welcome to political debate. ఈ మధ్య కేటీఆర్ తన padayatra గురించి ప్రస్తావించడం జరిగింది. ఆయన వచ్చే సంవత్సరం padayatra చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఈ padayatra గురించి కాంగ్రెస్ లీడర్లు సెటర్లు వేయడం మొదలుపెట్టారు అప్పుడే. సో నిజంగానే ఈ పాదయాత్రని పబ్లిక్ కూడా సీరియస్గా తీసుకుంటారా లేదా అనేది మన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణశారం గారు అన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ అయితే మన కేటీఆర్ గారు పాదయాత్రను ప్రస్తావించడం జరిగింది. ఆయన వచ్చే సంవత్సరం నేను padayatra చేస్తానని అంటున్నారు. సో దీనిపైన మన కాంగ్రెస్ లీడర్లు కూడా సెటర్లు వేస్తున్నారు. సో దీన్ని మనం ఎలా చూడాలి సార్? సీరియస్నెస్ ఉంటుందా లేదా?
padayatra జనంలోకి వెళ్ళడం అనేది ఏ నాయకుడికన్నా సరే మంచి రిజల్ట్ ఇస్తుంది. ఎందుకంటే అందులోని కేటీఆర్ లాంటి నాయకుడు, రాష్ట్ర స్థాయి వర్కింగ్ ప్రెసిడెంటు, గతంలో చూసాం మనము రాహుల్ గాంధీకి అంతకుముందు ఉన్నటువంటి ఇమేజ్కి భారత్ జోడో యాత్ర ద్వారా ఆయన 2 పర్యాయాలు తిరిగిన తర్వాత ఇమేజ్లో మార్పు వచ్చింది. మనకి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక కల్చర్ వచ్చింది. ఆ ఒకే బాట అన్నట్టుగా ఏపీ బాట నేను కూడా ఇప్పుడు తెలంగాణలో కూడా క్రియేట్ చేస్తున్నాను. నిజానికి చంద్రబాబు నాయుడు 2004 ముందు బలమైన నాయకుడిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి padayatra చేసి ఆ ఇంపాక్ట్ తోటి ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఇటు తెలంగాణ నుంచి మొదలుపెట్టారు.
padayatra చేశారు.
చేవెళ్ళ సబితా ఇంద్రారెడ్డి, ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు, కీలకమైన నాయకురాలైన సబితా ఇంద్రారెడ్డిని వైఎస్ రాజశేఖర రెడ్డి చెల్లెమ్మ అని పిలిచేవారు, చేవెళ్ళ చెల్లెమ్మ అని. అక్కడి నుంచే padayatra చేపట్టి ఇక్కడి నుంచే అటు శ్రీకాకుళం వరకు padayatra చేయడం, దాని ఇంపాక్ట్ తోటే కాంగ్రెస్ పార్టీకి పునరుత్తేజం పొంది చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు, అప్పటికి చాలా బలమైన పార్టీ తెలుగుదేశం, ఇంకా అసలు తిరుగులేదు అనుకున్న స్థితిలో బీజేపీ కూడా కలిసే ఉంది అప్పుడు తెలుగుదేశంతో, అయినా కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి. అది పాదయాత్రలకి తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పాదయాత్రలకి నాందిగా చెప్పాలి. తర్వాత చూస్తే కనుక 2 సార్లు వరుసనే ఓడిపోయిన తర్వాత 2004లో ఓడిపోయాడు, 2009లో ఓడిపోయాడు చంద్రబాబు. 2012-13లో ఆయన కూడా రాష్ట్ర విభజనకు ముందుగానే padayatra చేసి రాష్ట్ర వ్యాప్తంగా padayatra చేసి ఆంధ్రప్రదేశ్లో 2014లో అధికారంలోకి రాగలిగారు. అప్పటికి వైఎస్ఆర్సీపీ అంటే జగన్మోహన్ రెడ్డికి చాలా పెద్ద ఎత్తున వైఎస్ సింపతి ఉంది. సింపతి ఉన్నప్పటికీ కూడా దాన్ని కూడా తిప్పికొడుతూ చంద్రబాబు నాయుడు padayatra చేసి 2014లో ఆంధ్రప్రదేశ్లో అధికారం తెచ్చుకోగలిగారు. అందువల్ల ఆయన 63-64 ఏళ్ల వయసులో చేశాడు ఆ padayatra. అది కూడా చాలా ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది. నిజానికి క్రౌడ్ పుల్లర్ కాదు చంద్రబాబు, అయినా కూడా padayatra జనంలోకి వెళ్ళడం, హామీలు ఇవ్వడం, వాళ్ళని కలవడము, ఇదంతా కూడా ఆయన ఒక ఇమేజ్ని అంతవరకు కూడా CEO స్థాయి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అన్నట్టుగా వ్యవహరిస్తాడు ఈయన కార్పొరేట్లకి పెట్టుబడిదారులకి ఉపయోగపడేటటువంటి వ్యక్తి, లీడర్ కంటే కూడా ఇది అనేటటువంటి భావన ఉన్నటువంటి వ్యక్తి తన ఇమేజ్ని మొత్తం కూడా మేక్ ఓవర్ చేసుకుంటూ బ్రాండ్ ఇమేజ్, కొత్త ఇమేజ్ని క్రియేట్ చేసుకుంటూ జనంలోకి వెళ్ళడం ద్వారా చంద్రబాబు నాయుడు కూడా పాదయాత్రలో కొత్త రికార్డును సృష్టించుకున్నారు. తర్వాత 2014లో నిజానికి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది అనుకుంటే రాలేదు. అటువంటి పరిస్థితుల్లో ఒకసారి పార్టీ సింపతి అనేది ఒకసారి పనికొస్తుంది. సింపతి వేవ్ ఉన్నప్పటికీ అధికారంలోకి రాని జగన్మోహన్ రెడ్డి 2019లో 151 సీట్లతో అధికారంలోకి వచ్చింది. దానికి ప్రధాన కారణం కూడా 2017లో అసెంబ్లీని బహిష్కరించుకుని దాదాపు 18 నెలల పాటు ప్రజల్లోనే ఉంటూ చాలా సుదీర్ఘమైన పాదయాత్రని జగన్మోహన్ రెడ్డి చేశారు. దానివల్ల ఆయనకి సంబంధించి ఒక్క అవకాశం ఇవ్వండి నాకు, నేను నిరూపించుకుంటాను అనేటటువంటిది ప్రజల్లో బలంగా వెళ్ళింది. దానికి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ పాదయాత్ర చాలా బలంగా ఉపయోగపడింది. ఇక తెలంగాణలో ఇప్పుడు తెలంగాణ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత పాదయాత్రల అవసరాలు పెద్దగా రాలేదు. ఎందుకంటే ఒక సెంటిమెంట్ వేవ్లో తెలంగాణ ఏర్పాటు అయింది, తెలంగాణని నిర్మించుకోవాలి, పునర్నిర్మించుకోవాలి, తెలంగాణ వాదాన్ని ఉద్యమాన్ని ఇది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళినటువంటి టీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్కి ఓటేయాలంటూ టీఆర్ఎస్ ఒకసారి అధికారంలోకి వచ్చింది, రెండోసారి కూడా రిపీట్ చేసింది అధికారాన్ని. ఇప్పుడు చూస్తే కనుక న్యూట్రలైజ్ అయిపోయింది ఫోర్సెస్. ఎందుకంటే కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చింది, భారతీయ జనతా పార్టీ ఇంకోవైపు ట్రై చేస్తుంది. 10 ఏళ్ల పాటు అధికారం చూసి పక్కన పెట్టారు బీఆర్ఎస్ని. ఇప్పుడు మళ్ళీ పార్టీ పొలిటికల్ ఎజెండా, పూర్తి స్థాయి రాజకీయ ఎజెండాతో ప్రజల్లోకి వెళ్ళాలి. అంటే పాదయాత్ర ద్వారా బీఆర్ఎస్ నిజానికి పార్టీ నిర్మాణం అవసరం లేకుండా పోయింది బీఆర్ఎస్కి. అంతకుముందు ఉద్యమంలో ఉండడం వల్ల అన్ని శక్తులు కలిసి వచ్చినాయి. తర్వాత అధికారంలోకి రావడం వల్ల ఎమ్మెల్యేలు వీళ్ళ మీద ఆధారపడి నడిచిపోయింది వ్యవస్థ. పార్టీని ప్రతి గ్రామ గ్రామాన పార్టీ కార్యకర్తలు ఏదైనా ఆందోళన పిలిపిస్తే ఒక 100 మంది వచ్చే పరిస్థితి అవసరం లేకుండా పోయింది మొదటి 10 ఏళ్ళుగా అధికారంలో ఉండడం. ఇప్పుడు పార్టీ నిర్మాణం జరగాలి, తర్వాత ప్రజల్లోకి వెళ్ళాలి. అంటే ప్రజల్లో బలం ఉంటేనే పార్టీ నిర్మాణం ఈజీగా జరుగుతుంది, ప్రజలు కలిసి వస్తారు బలం ఉన్న. ఆ క్రౌడ్ పుల్లింగ్ ఈవెంట్ని రిపీట్ చేయాలి, క్రౌడ్ పుల్లర్ కింద మారాలి. అంతేకాకుండా నాయకులు కూడా మాస్ ఇమేజ్ తోటి లీడర్ కూడా ఎవాల్వ్ అవ్వడానికి కూడా తయారు కావడానికి, నాయకుడు తయారు కావడానికి కూడా పాదయాత్రలు ఉపయోగపడతాయి. నిజానికి కేటీఆర్ ఈ నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలం నుంచి ఒత్తిడి ఉంది. ముఖ్యంగా మాస్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు కాదు, మనం ఎంత కాదనుకున్నా కేటీఆర్ ఒక అర్బనైజ్డ్ పోస్చర్ కలిగినటువంటి నాయకుడు. నగరాల్లో ఆయన యొక్క ఇంటలెక్చువల్ స్కిల్స్ కానీ, ఉపాధికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం కానీ, మేధోపరమైనటువంటి చర్చలు, కార్పొరేట్ క్యాపిటలిస్టులతో చర్చలు, ఈ రకమైన ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు, మాస్ లీడర్ కాదు, కేసీఆర్ లాగా మాస్ లీడర్ కాదు. అటువంటి పరిస్థితుల్లో తన నాయకత్వం రేపు భవిష్యత్తు ఆయనదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడంతో నెక్స్ట్ జనరేషన్ లీడర్ ఆయన అనేది కేసీఆర్ నిర్ణయించేశారు.
సార్, అయితే ఇప్పుడు మీరు కేటీఆర్ మాస్ లీడర్ కదా అని అంటున్నారు.
ఇప్పుడు
మరి ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్లకు ముందు ఏపీలో కూడా మన లోకేష్ padayatra చేసిన విషయం తెలిసిందే. మరి కేసీఆర్ని కూడా మనం ఒక మాస్ లీడర్ కింద చూసే పరిస్థితి అయితే లేదు నిజానికి.
నిజానికి అదే వీళ్ళిద్దరిని కూడా మనం కంపేర్ చేయొచ్చు.
అయినా కూడా అక్కడ గవర్నమెంట్ వచ్చి
ఎందుకంటే లోకేష్కి ఉండేటటువంటి ఇమేజ్ ద్వారా లోకేష్ నెక్స్ట్ తెలుగుదేశం ఎవరు, తెలుగుదేశానికి వారసత్వంగా వచ్చేటటువంటి లోకేష్ నాయకుడా కాదా, ఆ నాయకత్వాన్ని నిలబెట్టుకోగలడా లేదా, ప్రజలను ఆకట్టుకోగలడా లేదా అనే అనేక సందేహాలు ఉండి దాని నుంచి బయటపడడానికే ఆయన యువగళం అనేటటువంటి padayatra చేపట్టి తనను తాను లీడర్గా నిరూపించుకోవడానికే ఆయన వెళ్ళాడు. అంటే తన మాస్ ఇమేజ్ అనేటటువంటిది కాకుండా తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన పునాది, సంస్థాగత నిర్మాణం ఉంది. దాంతో దాన్ని ఆసరాగా చేసుకుంటూ నెక్స్ట్ జనరేషన్లో తానే లీడర్ని నిరూపించుకోవడానికే లోకేష్ యువగళం padayatra చేపట్టి ఒక నాయకుడిగా ఎవాల్వ్ అవ్వడానికి ప్రయత్నం చేశాడు. అది కొంచెం మంచి ఫలితాలు ఇచ్చినట్టే చెప్పాలి. ఎందుకంటే బాగా పార్టీ కేడర్కి ప్రజలకి చేరువ కావడానికి ప్రయత్నం చేశాడు. ఇప్పుడు కేటీఆర్కి ఈ అవసరం రాకుండా పోయింది. ఎందుకంటే కేసీఆర్ ఉండడము, కేసీఆర్ రెండుసార్లు ఎన్నికలు గెలవడము, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత పార్టీకి అవసరం పెరిగింది. తర్వాత ఇక్కడ లీడర్షిప్ పరంగా చూసినా కూడా కేసీఆరే అన్నీ చూసుకోవాలి, కేసీఆరే నాయకుడు అని కాకుండా తాను కూడా mass puller, mass crowd puller అనేటటువంటిది తన నాయకత్వాన్ని కూడా ఇంకోవైపు చూస్తే కనుక ధీటైనటువంటి నాయకులు ఉన్నారు. కేవలం కేటీఆరే కాకుండా హరీష్ రావు కూడా పార్టీ పరంగా చూస్తే మాస్ ఇమేజ్ కలిగినటువంటి నాయకుడు. కవిత కూడా మహిళా జాగృతి ద్వారా కూడా జనంలోకి వెళ్ళి మాట్లాడగలిగినటువంటి నాయకురాలు. కేటీఆర్కి ఏమీ సింగిల్, అక్కడ లోకేష్కున్నంత సాఫ్ట్ వేదిక ఏమీ లేదు. కేసీఆర్ స్వయంగా ఆయనకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు తప్ప వీళ్ళందరూ కూడా సమవుజ్జీలే. కానీ అక్కడ లోకేష్కి పోటీ లేదు. ఇక్కడ మాస్ ఇమేజ్ తోటి క్రియేట్ చేసుకోవాల్సిన బాధ్యత తర్వాత నెక్స్ట్ జనరేషన్కి సంబంధించి చూస్తే కనుక కేసీఆర్ తర్వాత సర్వం తానే అని ప్రజల్లోని పార్టీ కేడర్లోని కూడా ఒక బలమైన ముద్ర వేయాల్సినటువంటి బాధ్యత కూడా కేటీఆర్కి ఉంటుంది. అందుకే పాదయాత్రకి అంగీకారం చెప్పాడని అనుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ padayatra ఇమ్మీడియట్గా జరిగే అవకాశాలు ఏం లేదు. ఇప్పుడు ఏప్రిల్లో రజతోత్సవం జరుగుతుంది, తర్వాత పార్టీ నిర్మాణం ఈ సంవత్సరం అంతా కూడా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ వచ్చే సంవత్సరం అంటున్నారు.
నెక్స్ట్ సంవత్సరంలో కూడా నాకు తెలిసి నా అంచనా ప్రకారం కానీ ఆ పార్టీ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం కానీ చూస్తే 2027, 27, 26 చివరి అంటున్నారు. 26 చివరిలో జరిగితే కనుక 26 నవంబర్ ఆ టైంలో మొదలుపెట్టి అది దాదాపు 12 నెలల నుంచి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ నెక్స్ట్ ఎలక్షన్ వరకు కూడా దీన్ని ఫోకస్ చేసుకుంటూ వెళ్ళాలనేటటువంటిది, అంత సుదీర్ఘమైన పాదయాత్రే చేయాలనేటటువంటిది ఆయన లక్ష్యంగా చెబుతున్నారు. దాని ద్వారా 3 లక్ష్యాలు: ఒకటి పార్టీని బలోపేతం చేసుకోవడం, ప్రజలను ఆకర్షించడం, తన లీడర్షిప్ని సంఘటితపరచుకోవడము, మాస్ లీడర్గా ఇంకా పార్టీలో తిరుగులేని నాయకుడిగా కేసీఆర్ తర్వాత రూపుదాల్చడం, ఈ అన్ని లక్ష్యాలతోటే ktr padayatra చేసే అవకాశాలు ఉన్నాయి.
అయితే సార్, ఇప్పుడు ktr padayatra గురించి కాంగ్రెస్ ఎంపీలు చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు. రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, చాలా రోజుల నుంచి వెళ్ళి padayatra చేసుకుంటున్నట్టుగా చాలా తేలిగ్గా సెటైర్లు వేస్తున్నారు. అంటే ఈ ఎఫెక్ట్ కేటీఆర్ పాదయాత్రని పబ్లిక్ లైట్ తీసుకునే అవకాశం ఉంటుందా? ఆ ప్రభావం ఉంటుందా?
ఉండదు. ఎందుకంటే బీఆర్ఎస్ ఇప్పటికి ఎంత కాదనుకున్నా ఈ సంవత్సరం 14 నెలల కాలంలోనే కాంగ్రెస్ మీద కొంత అసంతృప్తి ఉంటుంది. ఎంత బీఆర్ఎస్ వారసుడు కేసీఆర్ వారసుడు వస్తున్నాడంటే ఇటీవల చూసాము. అసలు ఈ నిర్ణయం ఎక్కడ తీసుకున్నారు? ఆయన సూర్యాపేట వెళ్ళినప్పుడు ఆ జనసమూహం అంతా కూడా బారులు తీరి ఆయనకి స్వాగతం పలకడము, ఘనమైనటువంటి సభ సమావేశం నిర్వహించడం, దీంతో ప్రజల్లో ఎంతటి మద్దతు ఉంటుంది అనేది కేటీఆర్ స్వయంగా చూశాడు. 15 నెలల తర్వాత ప్రజలు ఇంకా ఎదురు చూస్తున్నారనే అంచనాకు వచ్చారు. అక్కడ ఎవరో విలేకరు కూడా ప్రశ్నించారు, మీరు ప్రజల్లోకి వెళ్తారా padayatra దానికి స్పందనగా ఈ జనంలోకి వెళితే కనుక వచ్చేటటువంటి మద్దతు నిజానికి చాలా పెద్ద ఎత్తున ఆయనకి స్వాగతం పలికారు. అంటే ఆ ప్రజలు ఆహ్వానిస్తున్నారు నన్ను జనంలోకి రమ్మనమని అనేది ఆయన ఒక సంకేతంగా తీసుకునే padayatra నిర్ణయాన్ని ఎప్పటి నుంచో ఇది మళ్ళీ అంటే అంతర్మదనంలో ఉండి ఉంటుంది బీఆర్ఎస్ సర్కిళ్ళలో, కానీ నిర్ణయం తీసుకోవడం అనేది కొంత జాప్యం చేస్తూ వచ్చారు. కానీ ఇది ప్రజల్లో సక్సెస్ఫుల్గా ఆ సమావేశాలు, ఆ బహిరంగంగా ర్యాలీలు అవి నిర్వహించిన తర్వాత ప్రజల్లోనే ప్రకటించారు ఇది, అంటే ఇంకా ప్రజల్లోకి వస్తున్నాం అనేది. అందువల్ల ఖచ్చితంగా ఒక నాయకుడు, అందులో పార్టీ అంటే సెంటిమెంట్ ఉంటుంది తెలంగాణలో, అందులో కేటీఆర్ స్థాయి నాయకుడు రంగప్రవేశం చేసి padayatra చేస్తుంటే బలంగా మద్దతు దొరుకుతుంది. అంటే మనం padayatra చేసినంత మాత్రాన విజయం వచ్చేస్తుంది అని అనలేం, కానీ బలమైనటువంటి మద్దతు ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు ఎలాగో ఎటు అంటే రాజకీయపరమైనటువంటి విమర్శ చేయాలి కనుక చేస్తారు, కానీ ఖచ్చితంగా కేటీఆర్కి బీఆర్ఎస్కి సంబంధించి ఆయన padayatra అనేది ఎంతో కొంత ఉపయోగపడుతుందని చెప్పాలి.
సార్, అయితే గతంలో అంటే చరిత్రలో ఎప్పుడైనా ఇట్లాంటి పాదయాత్రలు చేసి అధికారంలోకి రాలేకపోయిన పార్టీలు కానీ వ్యక్తులు కానీ ఉన్నారా? మీ
అంటే చాలా ఇప్పుడు మనం ఉదాహరణకి ఇటీవల కాలంలో రాహుల్ గాంధీ చూసాము. రాహుల్ గాంధీ పాదయాత్రలు చేశారు, జోడో భారత్ జోడో అంటూ. ఆయన నాయకత్వాన్ని బలపరుచుకోవడానికి, ఆయన ఇమేజ్ మేకవర్ చేసుకోవడానికి ఉపయోగపడిందే తప్ప ఆయన ఏం కాంగ్రెస్ పార్టీని ఏమి కాంగ్రెస్ ఆయన పాదయాత్రలు చేసిన చోట్ల అన్ని కొంచెం చాలా చోట్ల ఓడిపోయింది.
అధికారం
అందువల్ల అదేమి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్కడ పాదయాత్రలు ఏం చేయలేదు, ఆయనే వచ్చాడు.
అధికారంలోకి వచ్చారు
షర్మిల ఇక్కడ చాలా సీరియస్గా విగరస్గా పాదయాత్రలు చేసింది, పార్టీ సొంతంగా తెలంగాణ అని పెట్టుకుని ఏమీ జరగలేదు కదా.
ప్రభావం చోట్ల.
తమ్మినేని వీరభద్రం వీళ్ళందరికంటే కూడా సిపిఐఎం నాయకుడు చాలా పెద్ద పాదయాత్రలు చేశాడు. అంటే పార్టీకి బలం లేకుండా పార్టీ ఎజెండాను ప్రజలు అంగీకరించలేని పరిస్థితిలో ఉంటే ఎంత పెద్ద padayatra చేసినా అది ఏమి ప్రయోజనం. ప్రజలకి ఆల్టర్నేటివ్ ఫోర్స్ ఇదే అని అనిపించాలి. నిజానికి వైఎస్ రాజశేఖర రెడ్డి padayatra చేసినప్పుడు చంద్రబాబు నాయుడికి తెలుగుదేశానికి ఆల్టర్నేటివ్ ఫోర్స్ కాంగ్రెస్. అందువల్ల కాంగ్రెస్కి బలమైన మద్దతు సమీకరించడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి padayatra ఉపయోగపడింది. ఇప్పుడు సిపిఐ నాయకుడు వెళ్ళి సిపిఐ వాళ్ళు సిపిఎం వాళ్ళు padayatra చేస్తే వాళ్ళు ఏమో ఆల్టర్నేటివ్ ఫోర్స్ కాదు కాంగ్రెస్ పార్టీకి కానీ లేదంటే బీఆర్ఎస్ కానీ బీజేపీకి కానీ. అందువల్ల వాళ్ళు ఎంత padayatra చేసినా వాళ్ళని మామూలుగా సాధారణ స్థాయిలోనే ఆ రోజు పాదయాత్రలో చూస్తారు అంతే తప్ప ఓట్లుగా మారడం కానీ అది జరగదు. ఉదాహరణకి షర్మిలకి ఇక్కడ రిలవెన్స్ లేదు. ఆమె పార్టీ పెట్టుకుని padayatra చేస్తే ఎవరిని పట్టించుకున్నారో పట్టించుకోలేదు. బీఆర్ఎస్ ఆల్టర్నేటివ్ ఫోర్స్, అందువల్ల ఆయన padayatra పార్టీకి ఉపయోగపడుతుంది, ఆయనకు ఉపయోగపడుతుంది. అంటే కాంటెక్స్ట్, సందర్భం ఉండాలి. ఈయన ఏ వేదిక నుంచి ఆ padayatra చేస్తున్నారనేది ఆ వేదిక ప్రత్యామ్నాయ శక్తి అయి ఉండాలి. అప్పుడు అది అడ్వాంటేజెస్గా మారుతుంది. రాహుల్ గాంధీకి ఆ అడ్వాంటేజ్ లభించకపోవడానికి ప్రధాన కారణము కాంగ్రెస్ని ప్రత్యామ్నాయ శక్తిగా అక్కడ ఆ ప్రాంతాల్లో ఈయన పాదయాత్రలు చేసిన చోట గుర్తించకపోవడము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆల్టర్నేటివ్ లీడర్గా ఈయనకి ఆ స్థాయి స్టేచర్ రాకపోవడం, వీటన్నిటి కారణంగానే రాహుల్ గాంధీ padayatra ఆయనకు కొంత ఉపయోగపడింది ఇమేజ్ మేకోవర్కి తప్ప అధికారంలోకి రావడానికి ఉపయోగపడలేదు. ఇక్కడ బీఆర్ఎస్ కేటీఆర్ విషయంలో ఈ ఆల్టర్నేటివ్ ఫోర్స్ అనేది మాత్రం ఖచ్చితంగా అది ఆల్టర్నేటివ్ ఫోర్స్ కనుక పోలరైజేషన్ అవడానికి, సంఘటిత పడడానికి ఉపయోగపడుతుంది.
Thank you sir.